ఆ గట్టునుంటావా నాగన్న, ఈ గట్టుకొస్తావా నాగన్న?
నేనీ దరిని నువ్వాదరిని, కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని.
ఇది ఆలమూరు మండలం మడికి శివారు మల్లవాని తోట. మీకు ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ కమలావతి గారు, ఈ నాగరత్నం గారు తోటి కోడళ్ళు, అంటే అన్నదమ్ములు ఇళ్ళు ఇలాగా ఒకటి వీరవరంలో ఉంటే ఒకటి మల్లవాని తోటలో ఉంది. ప్రస్తుత పరిస్థితి చూస్తే వీరు వేరు వేరు జిల్లాలుగా మారిపోయారు. Hi friends, welcome to Konaseema Kaburlu. మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొత్త జిల్లాల ప్రతిపాదన చేసింది, అమలు కూడా తెచ్చింది. అయితే ఈ జిల్లాల విభజనలో కొన్ని చోట్ల కొన్ని విచిత్రమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మనం అటువంటి ఒక విచిత్రమైన పరిస్థితిని మనం ఇప్పుడు చూస్తాం. ఇప్పుడు ఆ రోడ్డుకి అవతల వైపు కనిపిస్తున్న ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా ఆలమూరు మండలం మడికి శివారు మల్లవాని తోట ప్రాంతానికి చెందినవి. అంటే రోడ్డుకి అవతల వైపు అంతా కూడా మల్లవాని తోట. ఇక యువతల వైపు చూస్తే వీరవరం గ్రామం, ఇది కడియం మండలంలోకి వస్తుంది. గతంలో ఈ రెండు ప్రాంతాలు కూడా రాజమండ్రి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉండేవి. అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల విభజన చేసిన తర్వాత ఆ మల్లవాని తోట ప్రాంతం కోనసీమ జిల్లాలోకి వస్తే ఈ వీరవరం ప్రాంతం తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలోకి వచ్చింది. అంటే రాజమండ్రి కేంద్రంగా ఏర్పడిన తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలోకి వచ్చింది. దీంతో ఏంటంటే ఎదురెదురుగా ఉన్న వేరు వేరు జిల్లాలుగా ఈ ప్రాంతాలు ఇప్పుడు చలామణిలోకి వస్తున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఆ పాన్ షాప్ పక్కన ఉన్న కరెంటు స్తంభం దగ్గర నుంచి వెనక్కి ఉన్నదంతా కూడా మల్లవాని తోట ప్రాంతం. ఈ కరెంటు స్తంభం దగ్గర నుంచి ఇటువైపు ఉన్నదంతా వీరవరం గ్రామం.
మళ్ళీ రోడ్డుకి ఇటు సైడ్ చూస్తే ఈ పెంకుటిల్లు దగ్గర నుంచి వీరవరం గ్రామం. ఈ పెంకుటిల్లు యువతల ఈ కనిపించే ఆయన ఈ హోటల్ ఉంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇదంతా మల్లవాని తోట.
ఇప్పుడు చూస్తున్నది చెల్లిపోయిన కమలావతి గారు. ఈవిడ ఈవిడ ఏంటంటే వీరవరం గ్రామం. మధ్యలో ఇలా ఒక సిమెంట్ రోడ్డు ఉంది. ఈ పక్క చూస్తే ఇది ఆలమూరు మండలం మడికి శివారు మల్లవాని తోట. మీకు ఇక్కడ విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ కమలావతి గారు, ఈ నాగరత్నం గారు తోటికోడళ్ళు, అంటే అన్నదమ్ములు ఇళ్ళు ఇలాగా ఒకటి వీరవరంలో ఉంటే ఒకటి మల్లవాని తోటలో ఉంది. ప్రస్తుత పరిస్థితి చూస్తే వీరు వేరు వేరు జిల్లాలుగా మారిపోయారు. వీళ్ళైతే కోనసీమ జిల్లాలో ఉన్నారు, వీళ్ళైతే తూర్పుగోదావరి జిల్లా జిల్లాకు చెందినవారు అయిపోయారు అనమాట. ఇక్కడ ఈ విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది, పక్క పక్కనే ఉన్న వేరువేరు జిల్లాల పరిస్థితి.
నా పేరు కమలావతి అండి. మాది కడియం మండలం అండి, తూర్పుగోదావరి జిల్లా, వీరవరం గ్రామం. అటువైపు ఉన్నది మల్లావరం తోట అండి, కోనసీమ జిల్లా. ఎదురు బొదురు ఉన్నామండి మేము. మా తోటికోడలు, మా మరిదిగారు, మా అత్తగారు, మామగారు అటువైపు ఉన్నారు. ఇటువైపు ఒకదాన్నే నేను ఉన్నానండి. అయినా మా జిల్లాలు మారిపోయినాయండి. మాదేమో కడియం మండలం, తూర్పుగోదావరి జిల్లా, రాజమండ్రి నియోజకవర్గం అండి. ఇటువైపు ఏమో కొత్తపేట మండలంలో కలిసిందండి.
నమస్తే అండి, మాది మల్లవన్ తోట అండి, మడికిసవారి మల్లవన్ తోట అండి. మేము వీరవరం, ఇక్కడ ఈ పక్కది ఇల్లు ఇల్లు వీరవరం అండి, కడియం మండలం, రాజమండ్రి అండి. మాకు ఏమన్నా అవసరాలకు వెళ్ళవలసి ఉంటే కోనసీమ ఏరియాలో కలిపారండి. ఇది మాకు కోనసీమ ఏరియా ఇరవై కిలోమీటర్ల వరకు వెళ్ళాలండి మా అవసరాల కోసం. ఇలాగ ఈ పక్కకైతే మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నామండి మేము. ఏట్లకైనా సరే ఇబ్బంది అవుతుందండి. బ్యాంకులకి వెళ్ళవలసి వచ్చినా నడిచి వెళ్ళవలసి వస్తుందండి సెముళ్ళంక మడికిని. అన్నిటికి కూడా మాకు ఏ సౌఖ్యం లేదండి ఇక్కడ.
గతంలో అలాగని పది సంవత్సరాల కింద ఇలా రాజమండ్రి నియోజకవర్గంలో కలుపుతున్నారండి. కలప గవర్నమెంట్లు మారిపోయినాయి కానీ కలపలేదండి. దీన్ని తీసుకెళ్ళి ఈ నాలుగు కొంపలు తీసుకెళ్ళి Amalapuram నియోజకవర్గంలో కలిపారండి. ఇలాగ వెళ్ళనాక మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. వెళ్ళనాక రోడ్డు సదుపాయం కూడా లేదండి, బస్సు సదుపాయం సౌకర్యం కూడా లేదు, ఆటో కూడా వెళ్దండి. ఇలాగ ఈ నాలుగు కొంపలు ఇలా కలిపేటప్పుడు చాలామంది పెద్ద మనుషులు అనుకున్నారండి, కలపలేదు. వీళ్ళు కలపకుండా గవర్నమెంట్లు చాలా గవర్నమెంట్లు వచ్చినాయండి, మారిపోయినాయి కానీ కొంపలు అసలు మారలేదండి. దీన్ని తీసుకెళ్ళి నియోజకవర్గంలో అక్కడ కలిపేయండి. ఇలాగ వెళ్ళండి మాకు ఇరవై కిలోమీటర్లు అండి, ఇలాగ వెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు అండి. మాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి. ఇదండి చెప్పాలి మా పరిస్థితి ఇదండి.
కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. చూడొచ్చు మీరు, ఈ కనిపించే ఆంజనేయ స్వామి ఆలయం మల్లవాని తోట ప్రాంతంలో ఉంది. అంటే మడికి శివారు మల్లవాని తోటలో ఉంది. దీనికి ఆపోజిట్లో అంటే నేను నిలబడి ఉన్న రోడ్డుకి అవతల వైపు వీరవరం గ్రామం, ఆ కనిపించే చర్చి వీరవరంలో ఉంది. మొన్నటి వరకు ఇవి రాజమండ్రి డివిజన్లో ఉండి కలిసే ఉండేవి. ఇప్పుడైతే వేరువేరు జిల్లాల పరిధిలోకి వెళ్ళిపోయాయి అన్నమాట.
నమస్కారం అండి. మాది మడికిశివారు మల్లవాన్ తోట గ్రామం. మాది నా పేరు చల్లబోయిన నాగచక్రవర్తి. మాకు జిల్లాలు విడదీయడంలో కొంచెం ఇబ్బందిగా ఉందండి. మాది ఇప్పటి వరకు కూడా మొత్తం అంతా కూడా కడియం మండలం, ఆలమూరు మండలం, తూర్పుగోదావరి జిల్లా కలిసి ఉందండి. ఇప్పుడు ఎడదీ ఎడదీయడం వల్ల మా ఒక్క ఆలమూరు మండలం మడికిశివారు Amalapuram సెగ్మెంట్లోకి వెళ్ళిందండి. అలాగే రోడ్డు అవతల అంతా కూడా కడియం మండలంలో ఉందండి. కావున మాకు ఒకవేళ ఏమైనా పనులు చేసుకోవాల్సి ఉంటే మేము కొత్తపేట నియోజక కాన్స్టిట్యున్సీలో ఉన్నామండి. కావున మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళాలండి. అదే మాకు ఇది ఎదకుండా రాజమండ్రిలోకి వెళ్తే మేము ఎమ్మెల్యేని కలవాలంటే మూడు కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది. మాకు అనుకూలంగా ఉంటుందండి. ఒకవేళ Amalapuram ఏదైనా పనులు చేసుకోవాల్సి వస్తే యాభై కిలోమీటర్లు వెళ్ళాలండి. మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మా గ్రామ ప్రజలందరూ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నాం. కావున ప్రతి ఒక్కరూ కూడా మాకు సహకరించి ఈ యొక్క ఆ జిల్లాలో మా ఉన్నటువంటి మా ఊరు కడియం మండలంలో విభజన చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. అలాగే ఇది మాకు రోడ్డుకి అవతల కడియం మండలం అండి, రోడ్డుకి అవతల ఆలమూరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది అర్థం చేసుకుని మా యొక్క ప్రజల అభిప్రాయం సేకరించి ఈ యొక్క విభజన మాకు ఆ రాజమండ్రిలో కలుపుతారని మరీ మరీ కోరుతున్నాం.